ఆయన ఒక ప్యాకేజ్ స్టార్ గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇందాక మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకి. పవన్ కళ్యాణ్ ప్యాకేజీ పడినప్పుడు ఓ మాట, ప్యాకేజీ ఆలస్యమైతే ఓ మాట, ప్యాకేజీ పడకపోతే ఓ మాట మాట్లాడతారు. చంద్రబాబు నాయుడిని కుర్చీలో కూర్చోబెట్టడానికైనా మేము పార్టీ పెట్టింది, మాకు సిగ్గు లేదా, మాకు రోషం లేదా అని ఊగిపోతా మాట్లాడిన పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ప్యాకేజీ పంపగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఊగిపోతా మాట్లాడతారు. తొక్కేస్తా, నలిపేస్తా, తాట తీస్తా, పంచలు ఊడగొడతా, ఇంకా ఏందేందో చేస్తాననేసి. నాకు ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు అంటా ఉన్నారు, నాలుగో పిల్లం జగన్ అని. నువ్వేమన్నా గేనా పవన్ కళ్యాణ్? మరి చూపించుకోవచ్చు కదా. ఇలాగా అసలు ఒక రాజకీయ పార్టీ అధ్యక్షునిగా చేగువేరా పేరు చెప్పుకునేవానిగా, భగత్ సింగ్ పేరు చెప్పుకునేవాళ్ళు, ఎంతో మంది దేశభక్తుల పేర్లు చెప్పుకుంటావు. నీకు కనీసము ఒక పరిజ్ఞానం ఉందా, ఒక విజన్ ఉందా, ఈ రాష్ట్రానికి ఏం చేయాలనేటువంటి ఆలోచన ఉందా? నాదెండ్ల మనోహర్ చీటీ రాసిస్తే ఆ పేర్లు ప్రకటిస్తాను. ఇప్పటికీ నీకు అభ్యర్థులు 24 మంది లేరు, 5 మందివో 6 మందివో పేర్లు ప్రకటించినావు. నువ్వు యాలం పెట్టినావు ఆక్షన్కి, ఓపెన్ ఆక్షన్కి. ఎవరు డబ్బులున్న వాళ్ళు దొరికితే వాళ్ళకి అమ్ముకుంటున్నావని నీ అభిమానులు చెప్తా ఉన్నారు.